Hi friends, welcome back to our channel. మొత్తానికైతే మనం ఎదురు చూస్తున్నవైతే ఇప్పటికైతే వచ్చేసాయి. నేనైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి. మన PM గారు ప్రవేశపెట్టిన ఉచిత కుట్టు మిషన్ పథకం గురించి అందరూ తెలిసిందే కదా, విశ్వకర్మ యోజన ఉచిత కుట్టు మిషన్ పథకం గురించి. అవైతే ట్రైనింగ్ చేసి నేనైతే 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్కి అయితే మొత్తానికి మనకి PM గారు మిషన్స్ అయితే పంపించేశారు. 15,000 toolkit మొత్తం మనకి ఫ్రీగా పంపించేశారనమాట. మొత్తం అయితే మనకి 4 బాక్సెస్లో ఇచ్చారనమాట. ఈ 4 బాక్సెస్లో మనకి ఏమేమి ఇచ్చారనేది నేను మీకు ఇప్పుడు ప్రతిదీ చూపిస్తాను ఓపెన్ చేసి. ఫస్ట్ బాక్స్ అయితే మనకి ఇది వచ్చేసి మిషన్కి సంబంధించి స్టాండ్ అనమాట. చూడండి, ఇదైతే వీళ్ళు ఫుడ్ పెడలు, అదేవిధంగా స్టాండు మొత్తం అన్నీ మనకి ఈ బాక్స్లో అనేది ఇచ్చేశారు. ఆ మిషన్కి సంబంధించిన స్టాండు, ఇదేమో థ్రెడ్ అనమాట వీల్కి. మనకి వచ్చేసి మెషిన్ అనేది నార్మల్ మిషన్ ఇచ్చేసారనమాట. ఉషా కంపెనీ మెషిన్ అయితే ఇచ్చేసారు. హెడ్ కూడా సపరేట్గా ఇచ్చేసారు. ఇదైతే మనకి ఈ బాక్స్లో అయితే మనకి స్టాండ్ అనేది ఇచ్చారు. మనం అన్నీ ఇవన్నీ ఫిట్ చేయించుకోవాలి. ఇదైతే మనకి ప్లాస్టిక్లో ఇచ్చారనమాట. హెడ్ కింద వస్తుంది ఇదైతే. ఈ బాక్స్లో మొత్తం మనకి స్టాండ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇచ్చేసారనమాట. ఇవి స్క్రూస్ కూడా మనం ఫిట్ చేయించుకోవడానికి మొత్తం అనేవి ఈ బాక్స్లో వచ్చేసాయి. ఇదేమో మనకి టేబుల్ అనమాట. టేబుల్ కూడా బాగానే వచ్చిందండి, కాకపోతే లైట్ వెయిట్గా ఉంది, చాలా లైట్ వెయిట్లో అయితే ఉంది. టేబుల్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక బాక్స్ కూడా ఓపెన్ చేసేద్దాం. ఈ బాక్స్లో ఏమి ఇచ్చారనేది చూసేద్దాం. మనకి ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారండి, చాలా స్ట్రాంగ్ అయితే చేసేసారు. మాకు ఇది ఓపెన్ చేయడానికే చాలా టైం పట్టేసింది అనమాట. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మనకి ఈ బాక్సెస్ పైన ఏంటంటే లేబుల్ కూడా ఇచ్చేసారండి, sticker. Prime minister Vishwakarma tool kit అని అయితే వచ్చేసింది. ప్రతిదానికి స్టిక్కర్ ఉంది. అలాగే ప్రతి బాక్స్ మీద మన నేమ్ అనేది మెన్షన్ చేసి, మన ఫోన్ నెంబర్ అది మెన్షన్ చేసి, ఎవరి బాక్సెస్ వాళ్ళకి మనకి మెన్షన్ చేసి ఇచ్చేసారనమాట. ఈ బాక్స్లో అయితే ఒక బ్యాగ్ వచ్చేసింది. ఈ బ్యాగ్లో మనకి మొత్తం 5 బాక్సెస్ అయితే ఇచ్చేసారు. ఇవి ఏమేమి ఇచ్చేసారనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇది మనకి థ్రెడ్స్ ఇచ్చేసారనమాట. ఈ బాక్స్ అయితే థ్రెడ్ బాక్సు, వర్ధమాన్ కంపెనీ అండి. థ్రెడ్స్ కూడా మనకి 2 బాక్సెస్ అయితే ఇచ్చేసారు. థ్రెడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. 2 బాక్సెస్లో కూడా సేమ్ కలర్స్ ఇచ్చేసారనమాట. థ్రెడ్స్ కూడా బాగానే ఇచ్చారు, 2 బాక్సెస్ పంపించారు. ఇంకొక బాక్స్ కూడా చూసేద్దాం. ఈ సేమ్ కలర్స్ ఉన్నాయండి. 2 బాక్సెస్లో మనకి సేమ్ సేమ్ కలర్స్ ఇచ్చేసారనమాట. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసాయి 2 బాక్సెస్. నెక్స్ట్ ఇంకొకటి చూసేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ అయితే ఇంకొక బాక్స్ ఓపెన్ చేసి చూద్దామండి. ఈ బాక్స్లో ఏమేమి ఇచ్చారనేవి.
మనకి బాక్స్లో అయితే మనకి చాలా ఐటమ్స్ అయితే ఇచ్చేసారనమాట. ప్రతి టూల్ అయితే దీంట్లో ఉంది మనకి మిషన్కి సంబంధించి. ఇది ఫస్ట్ అయితే మనకి టేప్ ఇచ్చేసారనమాట. టేప్ మనకి చాలా పెద్దదైతే ఇచ్చారు. ఈ టేప్ అయితే మనకి 7.5 మీటర్స్ అయితే వచ్చేస్తుంది మొత్తం. మనకి నార్మల్ టేప్ అయితే అన్ని మీటర్స్ ఉండవు కదా, టేప్ కూడా చాలా మంచిది ఇచ్చేసారనమాట. ఇదైతే మనకి మార్కర్ చాక్స్, ఇది ఒక బాక్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి కవర్లో మనకి చాలా టూల్స్ అయితే ఇచ్చారనమాట. మనకి టైలరింగ్స్ సంబంధించిన ప్రతి టూల్ దీంట్లో అయితే ఇచ్చేసారనమాట. చిన్న చిన్న టూల్స్ అన్నీ. ఇదైతే పిన్స్ ఇచ్చేసారు. పిన్స్ అయితే 2 ప్యాకెట్స్ ఇచ్చారనమాట. ఇవి పెద్ద పిన్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్ అనమాట. ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఇంకా పెన్సిల్స్ కూడా ఇచ్చారండి మనకి. ఇవి మార్కర్స్ అనుకున్నా కానీ కాదు, రైటింగ్ పెన్సిల్స్ అయినా అయితే ఈ బాక్స్ పైన ఉంది. ఇవి రైటింగ్ పెన్సిల్స్ అయితే మనకి ఒక బాక్స్ ఇచ్చేసారనమాట, బ్లాక్ కలర్వి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ట్రేసింగ్ వీల్ అండి. ఇది కట్ చేసేటప్పుడు మార్క్ చేసుకోవడానికి, మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కొత్త వాళ్ళకైతే, తెలియని వాళ్ళకి ఈ టూల్స్ అన్నీ ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు తర్వాత వీడియోలు చేస్తాను, షార్ట్స్ పెడతానన్నమాట. ఇదైతే మనకి స్టిచ్ ఓపెనర్ అనమాట. ఇవి స్టిచ్చెస్ ఓపెన్ చేసుకోవడానికి మనకి ఇప్పడానికి ఈజీగా ఉంటాయి. అదొకటి ఇచ్చేసారు. ఇదైతే స్మాల్ సిజర్ అండి. ఇది మనకి థ్రెడ్స్ అవి కట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కూడా ఇందాక చూపించా కదా స్టిచ్ ఓపెనర్ అని, ఇది కూడా ఇంకొకటి స్మాల్ సైజులో అయితే ఇది ఇచ్చేసారు. మొత్తం 2 అనేవి ఇవైతే మనకి ఇచ్చేసారు. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, చాలా షార్ప్గా వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ అయితే మనకి ప్యాకెట్స్లో అయితే బాపిన్ కేస్, బాపిన్స్ అయితే మొత్తం ఇచ్చేసారనమాట. ఇవన్నీ మీకు చూపిస్తాను, అన్నీ మనకి ఎన్ని ఇచ్చారనేవి. చూసారు కదా, సింగిల్ పాదాలు కూడా ఇచ్చేసారనమాట. సింగిల్ పాదాలు అయితే టోటల్గా 2 ఇచ్చారు. ఇంకా డబల్ పాదం అయితే ఒకటి ఇచ్చేసారు. నెక్స్ట్ ఇవైతే మిషన్ సూదులు, ఇవైతే 2 ప్యాకెట్స్ ఇచ్చేసారనమాట. ఇవైతే మొత్తం టోటల్గా మీకు చూపిస్తాను. ఇదైతే సిజర్ అనమాట. సిజర్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. జ్యోతి కంపెనీలో అయితే ఇచ్చేసారు, మంచిదే ఇచ్చారండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ మొత్తం టోటల్గా ఈ బాక్స్లో అయితే మనకి మిషన్కి సంబంధించిన టూల్స్, ప్రతి చిన్న టూల్స్తో సహా మొత్తం ఇచ్చేసారనమాట. చూసారు కదా, ఇవన్నీ మనకి ఇచ్చేసారు. బాపిన్స్ అయితే టోటల్ 5 ఇచ్చారు. అదేవిధంగా బాపిన్ కేస్ అయితే 5 ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చారనమాట. చాలా బాగా పంపించారండి మన PM గారు అయితే. మనకి 15,000 toolkit అయితే మొత్తం టోటల్గా దీంట్లో ఉంటుంది. స్కేల్స్ కూడా ఇచ్చారండి. కటింగ్కి సంబంధించి కవర్ స్కేలు, స్ట్రైట్ స్కేల్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఐరన్ బాక్స్ కూడా మనకి ఉషా కంపెనీదే, మంచి కంపెనీదే ఇచ్చారనమాట. చూడండి, లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. ఐరన్ బాక్స్ అయితే మనకి చాలా యూజ్ అవుతుందన్నమాట. బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు మనకి ఐరన్ చేస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఏమన్నా ఫోల్డింగ్స్ వచ్చినా కటింగ్ చేసేటప్పుడు క్లాత్ ఇది ఐరన్ చేసుకుని కట్ చేస్తే చాలా నీట్గా వస్తాయన్నమాట. మనకి ఐరన్ బాక్స్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి మోటార్ కూడా ఇచ్చారండి మనకి మిషన్కి.
ఇది వచ్చేసి ఇది కూడా ఉషా కంపెనీదే ఇచ్చారు. మొత్తం మంచి కంపెనీదే పంపించారనమాట. ఇవి వారంటీ కార్డ్స్ ప్రతిదానికి మనకి వచ్చేసింది. మోటార్ కూడా చాలా బాగుంది. ఈ రోజుల్లో ఎవరు తొక్కుతున్నారండి మిషన్ అయితే? చాలామందికి బ్యాక్ పెయిన్స్ అని అవన్నీ ఉంటాయి కదా, చాలామంది అయితే మోటారే యూజ్ చేస్తున్నారు. మనకి మోటార్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. మోటార్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, కంపెనీ మంచిది. దీంట్లో అయితే మనకి ఇవన్నీ ఇచ్చేసారనమాట. బెల్ట్ ఇవన్నీ మనం ఫిట్ చేయించుకోవాలి. ఈ సెకండ్ బాక్స్లో అయితే మనకి టోటల్గా మొత్తం 5 బాక్సెస్లో ఇవన్నీ ఈ టూల్స్ అన్నీ మనకి ఇచ్చేసారనమాట. ఈ బ్యాగ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, మనకి యూజ్ అవుతుందన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు లగేజ్ బ్యాగ్ లాగా యూజ్ అవుతుంది. మొత్తం 4 బాక్సెస్లో 2 బాక్సెస్ అయితే అయిపోయాయి. ఇంకా 2 బాక్సెస్ అయితే ఉన్నాయి ఓపెన్ చేయాల్సినవి. నెక్స్ట్ ఇంకొక బాక్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాం దీంట్లో ఏమి ఇచ్చారనేది. ఈ బాక్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఈ బాక్స్లో అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న టేబుల్ అయితే వచ్చేసింది అనమాట. ఐరన్ టేబుల్ అయితే వచ్చింది. ఇది శారీ ప్లేటింగ్ చేయడానికి అయితే యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఈ టేబుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఐరన్ చేసుకోవడానికి అనేసి మనకి ఈ టేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. టేబుల్ చూడండి, ఈ విధంగా అయితే ఉంది టేబుల్ అయితే. కలర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్. అదేవిధంగా కింద మనకి హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది లాస్ట్ వన్ బాక్స్. ఈ బాక్స్లో మనకి హెడ్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా ఉషా కంపెనీయే. మనకి ఐరన్ బాక్స్, అదేవిధంగా మోటార్, అదేవిధంగా మనకి హెడ్ మిషన్ కూడా మొత్తం ఈ 3 ఉషా కంపెనీ అయితే ఇచ్చేసారు. చాలా మంచి కంపెనీ ఇచ్చేసారు. ఈ బాక్స్లో హెడ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది, నార్మల్ హెడ్డే. ఈ మిషన్స్ అయితే మనకి కాల్ వస్తుంది, మీకు మిషన్ వచ్చిందని. అప్పుడైతే మనం వెళ్ళాలండి, కాల్ వచ్చిన వాళ్ళకే మిషన్ వచ్చినట్టు. దీంట్లో వచ్చేసి మనకి దీంట్లో కూడా ఒక బాక్స్ అనేది ఇచ్చేసారు. ఈ బాక్స్లో కూడా మనకి ఏమేమి ఇచ్చారో చూసేద్దాం. ఈ బాక్స్లో వచ్చేసి మనకి మిషన్ ఆయిల్ అయితే వచ్చేసింది. ఒకటి మిషన్ ఆయిల్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఒక టేపు, స్క్రూ డ్రైవర్స్ కూడా ఉన్నాయి. ఇవైతే మనకి దీంట్లో ఇచ్చేసారనమాట. దీంట్లో మళ్ళీ మనకి బాపెన్స్ కూడా ఇచ్చేసారు. ఈ బాక్స్లో అయితే మొత్తం ఈ విధంగా మనకి ఇచ్చేసారనమాట. ఈ మిషన్ అయితే ఎవరికి వస్తుంది, ఎక్కడ తీసుకోవాలి, ఎలా వస్తుంది అనేది నేను మీకు క్లారిటీగా చెప్తాను. నేనైతే ట్రైనింగ్కి వెళ్ళి ఒక 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాము ఎప్పుడెప్పుడు వస్తాయని. మాకైతే ఇప్పటికైతే కాల్ వచ్చింది. ఇది పోస్ట్ ఆఫీస్కి వస్తున్నాయి అన్నమాట. కాల్ అయితే మనకి వస్తుంది. మీరు ఆధార్కి లింక్ అయిన నెంబర్ అయితే మీరు రన్నింగ్లో పెట్టుకోండి, ఆ నెంబర్కే మనకి కాల్ అనేది వస్తుంది. ట్రైనింగ్ చేసిన వాళ్ళకే వస్తుంది. నార్మల్గా అప్లై చేసిన వాళ్ళు కూడా వస్తుందేమో అనుకుంటున్నారు చాలామంది, కానీ ట్రైనింగ్ అయిన వాళ్ళకే వస్తున్నాయి అన్నమాట. కానీ స్లోగా వస్తున్నాయి. అంటే ఇవి ఎలా అంటే ఒక విలేజ్లో అందరికీ ఒకటేసారి రావట్లేదు, ఒక 10 నెంబర్స్కి 20 నెంబర్స్కి ఆ విధంగా పంపిస్తున్నారు. చాలామంది అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ట్రైనింగ్ వెళ్ళిన వాళ్ళకి స్లోగా వస్తాయి, వాళ్ళకి వచ్చాయి మనకు రాలేదని కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.
బ్యాచెస్ టైప్లో పంపిస్తున్నారనమాట. ఇదైతే మనకి హెడ్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది. మొత్తం ఆయిలింగ్ చేసి అయితే మనకి ఇచ్చేసారు. మనకి కాల్ వచ్చిన తర్వాత మనకి రిజిస్టర్ అయిన నెంబరు, అదేవిధంగా స్మార్ట్ ఫోన్ అయితే తీసుకెళ్ళాలి. మనకి కోడ్ అనేది సెండ్ చేసి ఓకే అయిన తర్వాతే మనకి మిషన్స్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా 2 ఫొటోస్, ఒక ఆధార్ జిరాక్స్ అయితే తీసుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు. ఇవైతే సరిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye friends.